దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభావందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంఘము, అనుదినము దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుంటా ఉన్నాము. ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాము. యేసుక్రీస్తు వారు తన పరిశుద్ధమైన రక్తమును మరి కార్చి, ఆయన సిలువ వేయబడి, మరణించి, సమాధి చేయబడి 3 రోజుల తర్వాత ఆయన పునరుద్ధానుడై లేచినటువంటి గొప్ప దేవుడుగా ఉంటున్నాడు. మరణమును జయించినటువంటి గొప్ప దేవుడు. ఆ యొక్క రక్తమును చివరి బొట్టు వరకు కార్చినటువంటి పరిశుద్ధుడు, పరిశుద్ధమైన రక్తమును కార్చి ఉన్నాడు. ఆ యొక్క పరిశుద్ధమైన రక్తము పాపికి ఏ రకమైనటువంటి రీతిలో ఆ యొక్క రక్తము ఏ విధముగా పాపికి గుణ సంపత్తిగా ఉందో మనము ధ్యానిద్దాము. ఈ యొక్క యేసు రక్తము, క్రీస్తు రక్తము ప్రతి ఒక్క పాపికి 7 విధాలైన సుగుణ సంపత్తిని కలిగిస్తుంది. 7 విధాలుగా ఏవేవి విధాలుగా కలిగిస్తుందో మనము వాక్యమును చూసుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వాక్యము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వాక్యము. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. హల్లెలూయా. ఆయన రక్తం వలన విమోచన. విమోచన అంటే ఏ దాని వల్ల కట్టబడినావో, బంధింపబడినావో దాని నుండి నీకు విమోచన కలిగింది. అంటే ఆ యొక్క కట్టబడ్డం, బంధింపబడ్డం, దేని చేత బంధింపబడినావు? అపరాధముల చేత, పాపముల చేత బంధించబడి చచ్చిపోయి ఉన్నప్పుడు ఆయన రక్తము నీకు విడుదలిచ్చింది. ఆయన రక్తము మొదటిగా ఒక విమోచనను కలగజేసేదిగా ఉంటుంది. విమోచనను సంపాదించి పెట్టింది మనకు. తర్వాత రెండవదిగా మరి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వాక్యము. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వాక్యము. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. హల్లెలూయా. నీతిమంతులముగా తీర్చబడ్డానికి యేసు రక్తము యేసు రక్తము కార్చబడింది. ఆయన రక్తము నిన్ను నన్ను నీతిమంతురాలుగా, నీతిమంతుడుగా తీరుస్తా ఉంది. నీతిమంతులుగా తీర్చబడేటట్టుగా చేసింది. అంతేకాదు, ఉగ్రత నుండి నిన్ను రక్షించింది. రాబోయే ఉగ్రత ఒకటి ఉంది, యెహోవా దినం ఒకటి ఉంది. ఆ ఉగ్రత దినములో నుండి నిన్ను ఈ యొక్క రక్తము రక్షించింది, నీతిమంతులుగా మార్చి రక్షించింది. తర్వాత మూడవదిగా యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వాక్యము. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వాక్యము. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. హల్లెలూయా. పవిత్రులనుగా చేసేదిగా ఉంది యేసు రక్తము. యేసు రక్తము నీ జీవితాన్ని పవిత్రపరిచేదిగా ఉంది, నీ బ్రతుకును పవిత్రపరిచేదిగా ఉంది, నీ మనస్సాక్షిని పవిత్రపరిచేదిగా ఉంది. పవిత్రతను కలగజేసేది ఒక్క యేసు రక్తమే. మరి నాలుగవదిగా కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20వ వాక్యము. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20వ వాక్యము. 20వ వాక్యము. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నింటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయను. సమాధానము కలగజేయటానికి ఆయన రక్తము సంధి చేసిందంటండి. హల్లెలూయా. సమాధానము కలగజేసేదిగా ఉంది యేసు రక్తము. ఐదవదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 12వ వాక్యము. యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. పరిశుద్ధపరచుటకై శ్రమ పొందినాడంట. పరిశుద్ధత నీకు ఊరికేనే కలగలేదు. రక్షణ ఉచితం అన్నంత మాత్రాన అది నీకు ఉచితమే, కానీ దానికి వెల చెల్లించాడు యేసుక్రీస్తు వారు. గవిని వెలపట శ్రమపడి చివరి బొట్టు వరకు ఆయన రక్తము చిందించినాడు. ఆ రక్తమే నిన్ను, ఆ యొక్క శ్రమ పెట్టబడి కార్చబడిన రక్తమే పరిశుద్ధపరుస్తా ఉంది. తర్వాత ఆరవదిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వాక్యము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వాక్యము. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒకప్పుడు పాపము చేత మరి అపరాధముల చేత దేవునికి దూరమైన బ్రతుకులు, దేవునికి దూరమైన బ్రతుకులు, దేవుని యొక్క ప్రణాళిక నుండి తప్పిపోయిన బ్రతుకులు. అయితే క్రీస్తు రక్తము నిన్ను తండ్రితో సమీపం చేసింది, దేవునితో సమీపమయ్యేటట్టు చేసింది. తర్వాత ఏడవదిగా ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వాక్యము. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 11వ వాక్యము. ఆయన క్రీస్తుదాయను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు గాని మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. క్రీస్తు రక్తం, గొర్రెపిల్ల రక్తమును బట్టించి వాళ్ళు ఏం చేసినారంట? జయించి ఉన్నారంట. ప్రాణాలను ప్రేమించుకోలేదంట వాళ్ళు. ప్రాణమును ప్రేమించుకోకుండా, శరీరాలను ప్రేమించుకోకుండా వాళ్ళు కష్టపట్టబడినారంట. గొర్రె పిల్ల రక్తమును బట్టి, సాక్ష్యమును బట్టి వాళ్ళు జయించి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తము యొక్క 7 విధములైన సుగుణ సంపత్తి. మొదటిది విమోచన సంపాదించి పెట్టింది యేసు రక్తం. రెండవది నీతిమంతులనుగా తీర్చింది యేసు రక్తం. మూడవది పవిత్రులనుగా చేసింది యేసు రక్తం. నాలుగోది సమాధానపరిచింది యేసు రక్తం. ఐదోది పరిశుద్ధత కలగజేసింది యేసు రక్తం. ఆరోది సమీపస్తులనుగా చేసింది యేసు రక్తం. ఏడోది విజయమును తెచ్చిపెట్టింది యేసు రక్తం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు రక్తము ఎంతో విలువైనదండి. ఈరోజు నన్ను తండ్రి, అబ్బా, యేసయ్యా క్షమించు అంటున్నావు అంటే ఆయన చేసిన కార్యమును బట్టే. కాబట్టి నిర్లక్ష్యంగా ఉండొద్దు, రక్షణను కాపాడుకోవాలి. నిర్లక్ష్యంగా ఉండక రక్షణను గట్టిగా పట్టుకొనుము, చివరి వరకు జాగ్రత్తగా కాపాడుకోవాల రక్షణ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక మీరందరూ కూడా క్రీస్తు రక్తము వలన మనము ఏం పొందినామో ఈ 7 మళ్ళీ రెఫరెన్సులు తీసుకొని చదువుకోండి. మీతో దేవుడు మాట్లాడును గాక. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, నిజంగా మా కోసము రక్తం కార్చిన దేవుడవు ప్రభువా. నీ రక్తం వల్ల మేము పొందుకున్నటువంటి అయా ఈ యొక్క 7 గుణాలను, 7 సుగుణ సంపత్తులను బట్టి నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతగా ప్రేమించావయ్యా, ఎంతగా ప్రేమించి నాయన నువ్వు చేసిన ఆ యొక్క యాగము త్యాగము నాయన గొప్పది తండ్రి. నాయన నీ ప్రేమ ఎంతో గొప్పది, నీ కృప ఎంతో గొప్పది తండ్రి. ఎంతగా ప్రేమించావయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ విన్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.